మా గార్డెన్లో టమాటా మొక్కలు ఒకసారి ఎన్ని నాటాము, పూత కాపు అంతా చూద్దాము. ఇదిగోండి, ఈ మొక్కకైతే చిన్న చిన్న కాయలు గుండ్రంగా అయ్యాయి. ఇంకా చిన్న పిందెలు అంటే ఒక రెండు రకాలు అయ్యాయండి. నేను అంటే ఒక రెండు కట్టలు తెప్పించాను, నారు ఉడిచాము ఇలా దూర దూరంగా. నేను లాస్ట్ ఇయర్ వేసినవైతే బాగా కాయలేదు. ప్యాకెట్ విత్తనాలు నేను నాటి అవి ప్లాంటేషన్ చేశాను, కాయలు బాగా అవ్వలేదు. కాకపోతే నేను కొంచెం నీడ ఎండ ఉన్న దగ్గర వేశాను. ఇప్పుడు పూర్తిగా ఎండ తగిలే చోట వేసాము. ఇదిగోండి, వీటికి ఎరువులంటే పశువుల ఎరువు ఒకే ఒకసారి వేసానండి. అది కూడా ఒక ఒక్కొక్క మొక్కకు పిడికెడు చప్పున, మరీ మొదట్లో కాకుండా కొంచెం దూరంగా వేశాను. అలాగే మనకి చుట్టూ కలుపు తీస్తాం కదా మొక్కల చుట్టూ, ఆ కలుపు మొక్కలు కూడా మరీ మొక్క మొదట్లో కాకుండా కొంచెం దూరంగా ఆ మొక్కకే వేసేస్తాను. కూరగాయ తొక్కలు కానీ, బియ్యం కడిగిన నీరు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాగే ఉల్లిపాయ తొక్కలు ఇలాంటివి కూడా ఈ మొక్కలకు వేస్తాను. ఇదిగోండి, ఒక్క మొక్క మాత్రం మొక్క పోలేదు, అలాగని ఇంకా పెరగట్లేదు, అలానే ఉండిపోయింది. మొక్కలు మాత్రం బాగా పెరిగాయండి. చూసారా, నిండుగా పూతగా అంటే పూత కాపు బాగుంది. రెండు కట్టలులో కొన్ని మొక్కలు రౌండ్గా అయ్యాయి, చిన్న చిన్న కాయలు, కొన్ని పెద్దవి కాశీ టమాటాల్లాగా అవుతున్నాయి. ఇదిగోండి చూడండి, అవి ఎన్ని మొక్కలు ఉండవండి. ఇవైతే ఇక్కడ ఇక్కడ ఉన్న మొక్కలైతే మహా అయితే ఒక ఎనిమిదో ఎన్ని ఉంటాయి, కానీ మొత్తం ఇలా అల్లేసాయి. ఇంకా నేను ఆన్లైన్లో కూడా పసుపు చెర్రీ టమాటాలని ఆన్లైన్లో తెప్పించాను. అవి కూడా అక్కడక్కడ నాటానండి. ఇంకా చిన్న మొక్కలు. ఇదిగోండి చూడండి, ఇవి చాలా బాగా అవుతున్నాయి ఈసారి మాత్రం. బాగా ఎండ తగిలే చోట ఈ టమాటా మొక్కలు వేస్తే కాపు బాగా వస్తుంది అనుకుంటున్నాను నేను. మరి ఈసారి మేము ఎండలో వేసాం, బాగా ఎండ తగిలే ప్లేస్లో. చూడండి, గుత్తులు గుత్తులుగా కాయలు చాలా బాగా అయ్యాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.